తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఎక్కువగా ఇన్‌స్టాగ్రామ్‌లలో నీ రీల్స్‌కి కామెంట్స్ చేస్తుంటారు. ఎలా అంటే నువ్వు గర్లా కాటిక పెట్టుకుంటు
నన్ను చాలా రకంగా తిడతారు. అమ్మాయి వారా, ఆ కుల్లం కుల్లా చెప్తున్నా, అబద్ధం ఎందుకు? అమ్మాయి వారా, చేతికి గాజులు వేసుకో, ఆ, ఇట్లా చెక్క అని లెక్క ఏందవన్నీ, ఆ, ఏం చేస్తున్నావు, లిప్స్టిక్. నా లిప్స్ బేసిక్గా అట్లుంటాయి, నేను లిప్స్టిక్ ఏం పెట్టుకోను, నా బేసిక్ అట్లా ఉంటుంది అనమాట. వీడియోలు చేయడానికి అంత మేకప్ వేసుకొని వస్తావా, రీల్స్ మనం చేస్తే కొంచెం బ్రైట్గా కనిపిస్తాం ఆబ్వియస్గా, రీల్స్ ఎందుకు మేకప్ వేసుకొని వస్తావు, ఆ, చీర ఏదేదో ఇక మళ్ళీ ఎట్లా అంటే అమ్మ అక్క గలీజ్గా కూడా తిడతారనమాట. అవన్నీ మనం పట్టించుకోము. నేనేం నమ్ముతా అంటే మనకు అన్ని బేసిక్ ఒక థౌజండ్ కమెంట్స్ వస్తే వాళ్ళు ఒక సిక్స్ హండ్రెడ్ కమెంట్స్ తిట్టే ఉంటాయి. ఎందుకు అంత తిడుతున్నారు అంటే మనం అంత హైకి వెళ్తున్నాం. నా నా ఇంటెన్షన్ అది. మనం వాళ్ళ మనం అంత తిడుతురు అంటే మనం అంత రీచ్ అవుతుంది, వాళ్ళ మనం తిడుతురు, మనం ఎదుగుతున్నాం అంతే. బేసిక్గా నేను మా మమ్మీతో ఈ వీడియో దగ్గర దగ్గర అప్పుడు సెవెన్ మిలియన్ దాకా పోయింది ఇప్పుడు ఆ వీడియో. మా మమ్మీ నేను పక్కన నిల్చొని చేస్తే, అన్న మీ వైఫ్ బాగుందన్న, అట్లాంటి కమెంట్స్, అన్న మీ వైఫ్ బాగుంది, ఆ, మీ ఇది అమ్మ ఇట్లుంది, అమ్మ అట్లుంది, మస్తు తిడతారు. కానీ వాళ్ళకి చెప్తే బాధపడతారు అని చెప్పి వాళ్ళకి నేను చెప్పా. అట్లా అవన్నీ పట్టించుకోవద్దు అని చెప్పి నేను అసలు పట్టించుకోను. అవును, నేను ఇంకోటి ట్రాన్స్జెండర్ దానిపైన కూడా వీడియోస్ చేస్తాను. నేను వాళ్ళకు కూడా చాలా సపోర్ట్ చేస్తాను. నాకు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ట్రాన్స్జెండర్స్. ట్రాన్స్జెండర్స్ అంటే వాళ్ళు కూడా మనుషులే కదా. నేను ఎట్లా భావిస్తా అంటే ఒక అర్ధనారి. ఆ, ఈ ఏం చేస్తారంటే కొంతమంది ఏంది వాళ్ళతోని వాళ్ళ గురించి అన్నట్టు చెప్తారు, కానీ నేను వాళ్ళని కూడా ఒక అర్ధనారి అంటే శివుడు, శివ పార్వతి అట్లా వా-, నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ట్రాన్స్జెండర్స్. సో నేను వాళ్ళని కూడా భావిస్తాను, వాళ్ళపైన కూడా వీడియోస్ చేస్తా, వాళ్ళతో కూడా వీడియోస్ చేస్తా. వాళ్ళ కాంటాక్ట్స్ నా దగ్గర ఎప్పుడు వీడియోస్ అన్నా వాళ్ళు ఓకే అంటారు. కానీ అందరూ ట్రాన్స్జెండర్స్ కూడా అట్లా ఉండరు కదా, మంచిగా అన్న అన్న అనుకుంటా మాట్లాడతారు, అది అనుకుంటా మాట్లాడతారు.
అవును.
ఎందుకు అట్లా తిడతారో నాకు అర్థం కాదు.
మొత్తానికి అట్లా బ్యాడ్‌గా కామెంట్స్ చేసేవాళ్ళు, తిట్టే వాళ్ళ గురించి నీ ఏం చెప్దాం అనుకుంటావు?
నేను ఏం చెప్తా వాళ్ళకి, ఇవాళ అంతే, వాళ్ళకి ఇంట్లో ఒక అమ్మ ఉంటుంది, వాళ్ళకి ఇంట్లో అక్క ఉంటుంది. నన్ను ఎవరైతే తిడతారో ఒకటే చెప్తా, వాళ్ళకి ఇంట్లో మమ్మీ డాడీ ఎవ్వరు లేకుండా ఉంటారు కదా కొంతమంది, మేబీ అమ్మాయిల వాల్యూ తెలియదు, వాళ్ళే తిడతారు, అంతకుమించి ఏం లేదు. ఆమ్, చేయొచ్చు, మనం ఏమైనా రియాక్ట్ అవ్వచ్చు, ఏమన్నా చేయొచ్చు. చేస్తే ఎందుకు ఇక అంత చేయాలనుకుంటే మనం మన పని మొత్తం అదే ఉంటుంది, మన లైఫ్ మనం కాన్సన్ట్రేట్ చేసేసుకోవాలనే బా-, చాలా వస్తాయి చెప్తున్నా, థౌజండ్ కమెంట్స్ వస్తే దగ్గర ఫోర్ ఫైవ్ హండ్రెడ్ కమెంట్స్ తిట్టే వస్తాయి. ఇంకోటిది ఏంటిదంటే కమెంట్స్లో వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటారు, నువ్వు ఎందుకు అట్లా అంటున్నావు అన్నని, నీకేమవుతుంది అది అని చెప్పి, నీకేమవుతుందిరా అని వాళ్ళు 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 తిట్టుకుంటారు అనమాట.
హ్మ్.
అట్లా తిట్టుకుంటారు. ఇక సరే వాళ్ళది వాళ్ళు వదిలేసుకోవాలి, ఒకటే నమ్ముతా కదా మనం, కమెంట్స్ ఎన్ని బ్యాడ్ కమెంట్స్ వస్తే అది నా ఆశీర్వాదం లెక్కనే తీసుకుంటా తప్పితే ఇంకేం చేయాలి.
అంతే అంటావు. ఓకే. నీ లైఫ్‌లో అసలు ఆహ్, ఒక మూమెంట్ జరగొద్దు, సాడ్ మూమెంట్ అని ఒకటి అనుకుంటాం కదా మనం. ఆ డే అసలు నెవర్ జరగకుండా ఉండుంటే బాగుండని. అలా ఏమైనా ఉన్నాయా?
చెప్తున్నా కదా నా first and last bad experience అని చెప్పి. ఇంకోటి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది, నేను అసలు ఇప్పుడు ఇట్లున్నా అంటే నేను నేను కాదు, నేను పాస్ట్లో ఎట్లుంటుండే అంటే సైక్, మా మమ్మీ మా డాడీ మీదకి, ఇప్పుడు మా మమ్మీ మా మమ్మీతో చేసిన వీడియోస్ చూసి ఉంటారు, ఇప్పుడు ఎంత క్లోజ్గా ఉన్నానో. మా మమ్మీ మా డాడీ మీదకి చాకు తీసుకొని పోయినా అసంటోని. మా మమ్మీని అయితే ఇంట్లోకే చెలగొట్టినా నేను, ఎవతివే నువ్వు మా ఇంట్లో ఎందుకున్నావు అంటే ఆమె పోయి ఆ మెట్ల పైన బయట స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ పైన కూర్చొని ఏడ్చేది, అరే నా కొడుకు ఇట్లా ఎలగొట్టిండు నన్ను అని చెప్పి అని.
మమ్మీ పైన చాకు తీసుకొని ఎళ్ళేంత ఏమైంది?
నాకు తెలీదు నా దమ్ నా మైండ్లో ఏం నడిచిందో ఏమో తెలియదు, కానీ అప్పుడు మాత్రం ఒక దగ్గర దగ్గర వన్ ఇయర్ దాకా అనుకుంటా, వన్ ఇయర్ దాకా మా ఇంట్లో దాకా నరకం చూపించిన అనుకో. నరకం అంటే ఇక వాళ్ళు ఏం ఆలోచించలేదు తెలియదు. మా మమ్మీ లిటరల్లీ భయపడ్డది, అరే వీడేంది నాతో ఇట్లా చేస్తుండు. మా డా నేను నేను మా మమ్మీ ఉంటే ఒక ఇంట్లో మా మమ్మీ భయపడి మా డాడీకి ఫోన్ చేసేది. ఫోన్ చేసి అరే వీడిని నాతో వదిలేసినావు, నాకు భయం అవుతుంది, వీడు ఏం చేస్తాడేమో అని చెప్పి. మా మమ్మీ మా డాడీ మీదకి చాకు తీసుకొని పోయినా నేను ఏం చేద్దాం అనుకున్నా నాకు తెలియదు, కానీ మా మామయ్యలు మా అన్నయ్యలు వచ్చి నా పైన కూర్చొని నా మెడ పైన చేయి పెట్టేసి ఇట్లా ఇట్లా పెట్టి లేవాకు నువ్వు కూసో కూసో, నేనేమో వాళ్ళని విడిపించుకోవడానికి కుర్చీలు వలగొట్టిన, కూలర్లు వలగొట్టిన, చైర్లు మొత్తం ఏదంటే అది వలగొట్టిన, డోర్లు వలగొట్టిన, ఇంట్లో అన్నీ వేసిన. అన్నీ వేసి సడన్గా ఇట్లా చేంజ్ అయిపోయినా. చెప్పి మా మమ్మీనే అంత బాధ పెట్టిన. అసలు నాకే అసలు ఆ రోజులు ఎందుకు వచ్చినాయో నాకు తెలియదు. ఇప్పుడు అడిగిరు కదా మీరు బ్యాడ్ ఎక్స్ డేస్ ఉన్నాయా,
నెవర్ నెవర్ అసలు.
అది అసలు నేనే నా వేసింది అని అనుకుంటా. మా ఇంట్లో కొంచెం చుట్టాలు రాకపోతుండే, భయపడుతుండే, నిన్ను అంటే రాకపోతుండే. వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళని వస్తే వాళ్ళని టార్చర్ చేసేదంట.
అది ఎన్ని ఇయర్స్ బ్యాక్?
ఒక three four years back, four five years ఇది స్టార్ట్ కాకముందు టిక్టాక్ ఉన్నప్పుడు అనుకుంటున్నా.
అసలు నువ్వు రీల్స్ చేస్తుండేనా అప్పుడు?
అప్పుడు చేయకపోతుండే, అప్పుడు చేయకపోతే టిక్టాక్ వీడియోస్ ఏమో చేస్తుండే అనుకుంటా.
ఆహా!
అప్పుడు మా ఇంట్లో చుట్టాలు వస్తే ఇరిగిపోయిన కుర్చీలు ఉంటాయి కదా, ఆ ఇరిగిపోయిన మంచి కుర్చీలో వస్తే కూర్చోబెట్టకపోతున్నాడు, ఇరిగిపోయిన కుర్చీలో కూర్చోబెట్టాలంట, అట్లా చేస్తున్నాడు. మా మమ్మీ నాకు వడ్డిస్తుంది కదా, వడ్డిస్తే వడ్డించే ఉంచాలి, ఆమె లేవద్దిగా నాకు అంత టార్చర్ చేసేది.
ఆ వంగి వడ్డిస్తుంటే అట్లనే నించోమంట.
అట్లనే వడ్డించే ఉండాలి, ఆమె లేవద్దిగా, నేను తిన్నాకనే లేవాలి ఆమె. నన్ను చేంజ్ చేసింది నేను ఎప్పుడైతే చర్చ్కి వెళ్తున్నాను, నేను మా ఫ్రెండ్ ద్వారా చర్చ్కి వెళ్ళడం స్టార్ట్ చేసిన. మేబీ ఆ చర్చ్కి వెళ్ళి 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 నా నేను చేంజ్ అయినా అనుకుంటా. నాకైతే అది ఆ చర్చ్కి వెళ్ళి తర్వాతనే నాకు చాలా సక్సెస్ వచ్చింది. నేను డ్యాన్స్ క్లాస్ ఖుద్దు ఓపెన్ చేసిన, డ్యాన్స్ క్లాస్ ఓపెన్ చేసిన, మొత్తం సక్సెస్ అంతా నేను చర్చ్కి ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో మేబీ ఆ దేవుడు ఆ జీసస్ క్రైస్ట్ నన్ను చేంజ్ చేసిందేమో నేను అట్లా భావిస్తాను అనమాట. అట్లా అంతకుముందు చాలా డేంజర్ ఉంటుండే, నేనే చెప్తున్నా కదా, చాలా అంటే చాలా డేంజర్. ఎవరైనా మమ్మీ మీదకి చాకు తీసుకొని పోతారా? ఎవరు తీసుకొని అసలు నేను వాళ్ళ వాళ్ళంతా చేసినా కూడా నేను తీసుకొని పోయినా చాకు.